Hello friends, welcome back to Manu's vlogs. ఈరోజు వీడియోలో చేపల పులుసుని పర్ఫెక్ట్గా ఎప్పుడు చేసినా రంగు, రుచి అలాగే నీచు వాసన రాకుండా మంచి గ్రేవీతో టేస్టీగా ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చెప్తూ చూపిస్తాను. సో మీరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఏ చేపతో అయినా సరే ఈ మెథడ్లో కనుక చేపల పులుసు చేస్తే పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుందండి. సో ముందుగా ఒక హాఫ్ కేజీ చేప ముక్కలను తీసుకొని నీట్గా 2 నుంచి 3 సార్లు వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. సో అలా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, అలాగే కొద్దిగా నిమ్మరసం వేసి బాగా కలిపి ఒక 5 మినిట్స్ అలా ఉంచండి. 5 మినిట్స్ తర్వాత మరొకసారి మళ్ళీ చేప ముక్కల్ని వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల చేప ముక్కలు అనేవి నీసు వాసన రాకుండా ఉంటాయి. సో ఇలా కడిగిన చేప ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటి కోసం ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే అర స్పూన్ మెంతులు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకొని కొంచెం సేపు కూల్ అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాతకి మిక్సీ జార్లో వేసి ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలండి. సో ఇలా మెత్తగా చేసుకున్న మసాలా ముద్దని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు మనం తీసుకున్న హాఫ్ కేజీ చేప ముక్కలకి ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అండి, అంటే దాదాపు ఒక 50 గ్రాముల చింతపండు తీసుకొని చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసేసి చింతపండు నానేంత వరకు పక్కన పెట్టుకోండి. ఆ తరువాత చింతపండు పులుసు మొత్తాన్ని కూడా పిండేసుకొని తీసుకోవాలి. ఎంత వీలైతే అంత నీళ్లు వేసేసి పిప్పి అంతా వచ్చేసేంత వరకు బాగా పిండేసి చింతపండు రసం తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పుగా ఉండే కడాయిని పెట్టుకోవాలండి. చేపల పులుసుకి వెడల్పు ఉండాలి, లోతు తక్కువ ఉండాలండి. అలాంటిదైతేనే చేపల పులుసు చేసేటప్పుడు చేప ముక్కలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 పచ్చిమిర్చిని సన్నగా చీల్చుకొని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేయండి. ఆ తర్వాతకి 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి 2 మీడియం సైజ్ టమాటాలను తీసుకొని ఫైన్గా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకొని ఆ ప్యూరీని కూడా వేసేసేయండి. ఈ ఆయిల్లో టమాటా ప్యూరీని కొద్దిసేపు ఫ్రై చేయండి. ఆ తర్వాతకి ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 2 స్పూన్స్ దాకా కారాన్ని వేసుకోవాలి. సో చేపల పులుసులోకి మనకి టేస్ట్ అంతా కూడా చింతపండు పులుసు అలాగే కారం ఉప్పుతోనే తెలుస్తుందండి. సో కారం అలాగే చింతపండు రసం కూడా ఎక్కువ క్వాంటిటీలోనే ఈ చేపల పులుసులోకి పడతాయి. సో ఇలా గ్రేవీలోంచి ఆయిల్ అంతా సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ముద్దను కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి. మసాలా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు రసాన్ని కూడా వేసేయాలి. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి.
ఇలా చింతపండు రసం ఉడుకుతున్నప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీకి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 400 ml దాకా, అంటే దాదాపు ఒక 1.5 గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకున్నానండి. నీళ్ళు పోసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరొక 5 నిమిషాల పాటు పులుసుని మరిగించుకోండి. సో ఇలా పులుసు మరుగుతున్నప్పుడు టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోలేదనుకుంటే టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో పులుసు ఇలా పైకి బాగా తెల్లగా అవుతున్నప్పుడు ఇందులోకి మనం శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నిటినీ వేసేసేయండి. సో ఈ చేప ముక్కలు వేసిన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా పులుసులోకి మునిగేటట్టుగా గరిటెతో అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకోండి. మధ్యలో ఒకసారి మూత తీసి గరిటె పెట్టకుండా టూ సైడ్స్ ఒక క్లాత్తో పట్టుకొని గిన్నెని కదుపుతూ మిక్స్ చేసుకోండి. మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోండి. సో ఇలా చేప పులుసు అనేది కొంచెం చిక్కగా అయ్యి ఇందులో ఉండే చేప ముక్కలు మంచిగా కలర్ చేంజ్ అయితే చేప పులుసు ఉడికిపోయినట్లే అర్థమండి. అలాగే చేప ముక్క ఉడికిందో లేదో కూడా మీరు ఇలా ఫోర్క్ సహాయంతో చెక్ చేసుకోవచ్చండి. చేప పులుసు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే చాలండి. ఈ స్టేజ్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరొకసారి గిన్నెని గరిటె పెట్టుకోకుండా కదుపుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇలా తయారు చేసుకున్న చేపల పులుసు మినిమం 4 గంటలు ఉంచిన తర్వాతకి సర్వ్ చేసుకుంటే ఆ చేపల పులుసు యొక్క టేస్ట్ని మనం ఎంజాయ్ చేయగలం. చేప పులుసుని చేసుకున్న రోజు కాకుండా మరుసటి రోజు తింటేనే టేస్ట్ బాగుంటుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి. అలా అయితేనే పులుసులో ఉండే టేస్ట్ మొత్తం కూడా చేప ముక్కలకి బాగా పట్టి చేప ముక్క మంచి రుచినిస్తుంది. అందుకే మనం ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ముందు రోజు నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి చాలా టేస్టీగా ఉంటుందండి. సో చేపల పులుసుకి ఎక్కువ స్పైసెస్ యాడ్ చేసే కంటే కూడా చేప టేస్ట్ మనకి తెలియాలంటే ఈ ప్రాసెస్లో ఈ మసాలాని యూజ్ చేస్తూ ఒకసారి చేపల పులుసు చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఎప్పుడు చేసినా ఇలానే చేయాలనిపిస్తుందండి. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching my channel.